అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు నెల్లూరులో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక్కరోజు నిరాహార దీక్ష చేపట్టారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పరిరక్షణ కోసం ఈ దీక్షకు దిగారు. నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని గాంధీబొమ్మ కూడలి వద్ద దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా వారు నినాదాలు వినిపించారు. ఉపాధి హామీ పథకంలో తీసుకొచ్చిన మార్పులను వెంటనే ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ దీక్షకు ఉభయ కమ్యూనిస్టు పార్టీల నాయకులు, రైతు సంఘాల నేతలు సంఘీభావం తెలిపారు. కార్యక్రమంలో కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పేదలకు అండగా నిలుస్తున్న ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం నీరుగారుస్తుందని ఆరోపించారు. ఉపాధి హామీ పథకాన్ని రాజ్యాంగబద్ధ హక్కుగా పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. ఏపీ ఉప ముఖ్యమంత్రి ఈ సమస్యను పట్టించుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ ప్రభుత్వం రద్దు చేసినందుకు నిరసనగా దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఒకరోజు ఉపవాస దీక్షను చేయడం జరుగుతుంది. పేదవాడు ఆకలితో అలమటించకూడదని, ఈ దేశంలో పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనేటటువంటి ఉద్దేశంతో 2006లో అప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, అదేవిధంగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అనంతపురం జిల్లాలోనే మొట్టమొదటిగా ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ రాష్ట్రంలో ఆ పథకాన్ని అమలు చేసి అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ఎన్నో మన్ననలు పొందడం జరిగింది. ఈరోజు ఉపాధి హామీ చట్టానికి సంబంధించి ఆ చట్టాన్ని రద్దు చేసి ఆ చట్టం స్థానంలో విబ్జీ రామ్జీ అనేటటువంటి ఒక కొత్త చట్టాన్ని తీసుకురావడం దౌర్భాగ్యం. ఎందుకంటే జాతిపిత ఈరోజు మహాత్మా గాంధీ పేరు ఈ దేశంలో వినబడకూడదనేటటువంటి ఉద్దేశంతోనే ఈ చట్టానికి పేరు మార్చడం అయితేనేమి, అదేవిధంగా చట్టంలో పేదవాడికి గతంలో పని అనేది హక్కుగా ఉండేది. ఎవరైనా ఆ పంచాయతీలో సర్పంచ్ దగ్గరకో లేదనుకుంటే ప్రభుత్వం దగ్గరకో వెళ్ళి నాకు పని కల్పించండి అని అడిగితే 15 రోజుల లోపల పని కల్పించలేనప్పుడు 16వ రోజు నుంచి వాళ్ళకి తప్పనిసరిగా వేతనం ఇవ్వాలని చట్టంలో పొందుపరిచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రం మీద దగ్గర దగ్గర సుమారు 4,000 కోట్ల నుంచి 5,000 కోట్ల రూపాయల ఆర్థిక భారం పడుతున్నా కూడా ఈ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు దాని గురించి మాట్లాడేటటువంటి ప్రసక్తే లేకుండా ఈరోజు వ్యవహరిస్తున్నారు. కాబట్టి పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారిని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, ఈరోజు మీకు సంబంధించినటువంటి ఈ ఉపాధి హామీ చట్టానికి మీరు ఒకేసారి రాష్ట్రంలో గ్రామ సభలు నిర్వహించి గిన్నిస్ బుక్ రికార్డు తెచ్చుకోవడం కాదు, ఈరోజు ఈ చట్టానికి అన్యాయం జరుగుతుంటే మీరు ఎందుకు నోరు మెదపడం లేదని మేము మాట్లాడుతున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తుంది, కనీస వేతనం 400 రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా ఉపాధి హామీ పథకం యొక్క చట్టాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించాలని, పునరుద్ధరించే వరకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజల పక్షాన పోరాడుతుందని తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు యశోధర, సిటీ నాయకులు ఇర్ఫాన్, ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్, నియోజకవర్గాల కోఆర్డినేటర్లు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.